ఒక పోలీస్ ఇన్స్పెక్టర్. అతడిని చూస్తే ఆ నగరమంతా వణికిపోతుంది. ఇక ఆడవాళ్లైతే ఆ ఇన్స్పెక్టర్ చేష్టలకు భయపడతారు. అతని దరిదాపుల్లో కూడా ఉండలేరు. కాని ఒక కూరగాయల అమ్మాయి అతని ప్రవర్తనను చూసి తట్టుకోలేకపోయింది. ఆ క్షణం అక్కడే అతడిని కసితీరా కొట్టాలనుకుంది. కాని ఆమె అతని స్థాయిని గౌరవించి ఎన్నడూ చూడనటువంటి దెబ్బ రుచిని అతడికి మరోలా చూపించింది. దెబ్బకు ఆ ఇన్స్పెక్టర్ షాక్ తిన్నాడు. మరి ఆ ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయితో ఏ విధంగా ప్రవర్తించాడు? ఆ అమ్మాయి ఇన్స్పెక్టర్కి ఎలాంటి బుద్ధి చెప్పింది? చివరికి ఆ అమ్మాయి వల్ల ఇన్స్పెక్టర్కు ఎదురైన సంఘటనలేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకరోజు ఉదయం పూట శాంతి అనే ఒక మహిళ ఎప్పటిలాగానే కూరగాయలు అమ్మడానికి బుట్టనిండా కూరగాయలు తీసుకొని రోడ్డు పక్కకు వచ్చి నిలబడింది. అక్కడే ఒక చోట కూర్చొని కూరగాయలు అమ్మడం మొదలుపెట్టింది. ఆ సమయంలో అక్కడ జనాలు బాగా రద్దీగా ఉన్నారు. దీంతో ఆమె తెచ్చిన కూరగాయలు బాగా అమ్ముడుపోతున్నాయి. అలా ఆ రోజు తన వ్యాపారం బాగా నడుస్తుంది అనుకున్న సమయంలో అక్కడకు ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ వచ్చి ఏ కారణం లేకుండా శాంతి మీద అరవడం మొదలుపెట్టాడు. నిజానికి ఆమె కూరగాయలు అమ్ముకునే చోట ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాని ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మ మాత్రం ఇక్కడ కూరగాయలు అమ్మద్దు, లేదంటే కొంత డబ్బు కట్టాలి అని బాగా డిమాండ్ చేశాడు. అప్పుడు శాంతి, సార్, నేను ప్రతిరోజూ ఇక్కడే కూరగాయలు అమ్ముతూ ఉంటాను. కాని ఏ రోజు కూడా ఏ పోలీస్ ఇక్కడికి వచ్చి ఏమీ అనలేదు. కాని మీరు వచ్చి ఇప్పటికిప్పుడు కూరగాయలు తీయమంటే నేను ఎక్కడికి వెళ్ళను సార్. కావాలంటే రేపటినుంచి ఇక్కడ అమ్మకుండా మరోచోట కూర్చొని అమ్ముతాను. ఈ ఒక్కరోజు వదిలేయండి సార్ అని బ్రతిమాలుతూ ఉంటుంది. కాని ఆదిత్యవర్మ అసలు వినిపించుకోడు. కనీసం ఆమె మాటలను పట్టించుకోకుండా ఆమె ఎదురుగా ఉన్న కూరగాయలను చెల్లాచెదురు చేస్తాడు. దీంతో శాంతి వద్దు సార్ అని చేతులు అడ్డుపెట్టినప్పటికీ ఆదిత్యవర్మ మాత్రం ఆమె వైపు చూస్తూ, ఈ రోడ్డేమైనా నీ బాబుగాడిదా అనుకుంటున్నావా ఇక్కడ అమ్ముతున్నావ్ అంటూ గట్టిగా అరుస్తాడు. అప్పటికే ఇదంతా గమనిస్తున్న అక్కడ ఒక వ్యక్తి వెంటనే తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటాడు. ఇక శాంతి ఆ ఇన్స్పెక్టర్ కాళ్ళు పట్టుకోబోతూ ఉండగా అతడు మాత్రం ఆమెను తన కాలుతో దూరంగా నెట్టేసి తన చేతిలో ఉన్న లాఠీతో ఆమె భుజాల మీద గట్టిగా కొడతాడు. దీంతో శాంతి నొప్పితో గట్టిగా అరుస్తూ అతడికి భయపడి కూరగాయలన్నీ ఏరుకొని బుట్టలో వేసుకుంటుంది. ఆ ఇన్స్పెక్టర్ ఇక్కడ్నుంచి తొందరగా వెళ్తేనే మంచిది, లేదంటే అరెస్టు కేసి లోపల వేస్తాను అనడంతో శాంతి గబగబా ఆ కూరగాయలన్నీ బుట్టలో వేసుకొని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తుంది. ఇక ఇదంతా అక్కడ జనాలు చూసినప్పటికీ ఆ ఇన్స్పెక్టర్ భయంతో ఎవ్వరూ కూడా అతడిని ఎదిరించలేకపోయారు. కాని ఒక వ్యక్తి మాత్రం ఇదంతా అయిపోయే వరకు వీడియో తీసి అమాయకురాలి మీద ఒక ఇన్స్పెక్టర్ దౌర్జన్యం అని రాసి ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. మరోవైపు శాంతి ఈ విషయం తన కూతురికి తెలిస్తే తను చాలా బాధపడుతుంది, అలాగే పెద్ద గొడవ చేస్తుంది. కాబట్టి ఈ విషయం తన కూతురికి తెలియకుండా జాగ్రత్త పడాలి అనుకుంటుంది.
అయితే శాంతి కూతురు అనన్య బార్డర్లో దేశాన్ని రక్షించడం కోసం ఆర్మీ ట్రైనింగ్ తీసుకుంటుంది. మరి కొన్ని రోజుల్లో ఆమె ఆర్మీ ఆఫీసర్గా జాయిన్ అవ్వనుంది. ఆమె తల్లికి దూరంగా ఉంటున్నప్పటికీ ఎప్పటికప్పుడు తల్లి సంరక్షణ గురించి అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. ఆమెకు డబ్బులు పంపిస్తూ ఉంటుంది. ఇక అనన్య తండ్రి ఆర్మీగా అనన్య చిన్న వయసులో ఉన్నప్పుడు ఆయన దేశం కోసం చనిపోవడంతో అనన్యకు కూడా దేశం మీద భక్తి ఉండడంతో తను కూడా ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని చిన్నప్పటి నుండి బాగా కష్టపడి చదువుకొని ఇప్పుడు ఆర్మీ ట్రైనింగ్ తీసుకుంటుంది. అయితే తన తల్లి ఇంట్లో ఒంటరిగా ఉండలేక రోజు ఖర్చుల కోసం తమ తోటలో పండే కూరగాయలను తెచ్చి అమ్ముతూ ఉంటుంది. అలా ఒకరోజు ఆమె కూరగాయలు అమ్మడంతో ఇన్స్పెక్టర్ ఆదిత్య వచ్చి గొడవ చేయడంతో అక్కడ ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఆ వీడియో క్షణాల్లో వైరల్గా మారింది. దీంతో ఆ వీడియోని చూసి చాలామంది ఆ ఇన్స్పెక్టర్ తీరుపై మండిపడ్డారు. అయితే ఆ వీడియో అనన్య వరకు చేరగా ఆమె కూడా ఆ వీడియో చూసి షాక్ అయింది. తన తల్లికి ఇంత అవమానం జరగడాన్ని చూసి తట్టుకోలేకపోయింది. వెంటనే ఆ ఇన్స్పెక్టర్ పని చేయాలని కోపంతో రగిలిపోయింది. ఆలస్యం చేయకుండా అక్కడ 3 రోజుల పాటు సెలవు తీసుకొని తన తల్లికి చెప్పకుండా వెంటనే తన తల్లి దగ్గరికి బయల్దేరింది. తర్వాత అనన్య ఇంటికి చేరుకోగానే శాంతి కూతురుని చూసి ఒకేసారి షాక్ అయింది. ఆ వెంటనే సంతోషపడింది. ఇక తన కూతురికి జరిగిన సంఘటన గురించి తెలుసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది. కాని అనన్యకు నిజం తెలిసే అక్కడికి రావడంతో అనన్య నేరుగా తల్లివైపు చూసి ఏడుస్తూ ఆమెను గట్టిగా పట్టుకొని, ఎందుకమ్మా నాకు నిజం చెప్పకుండా దాచుతున్నావు అనటంతో కూతురికి నిజం తెలిసింది అని శాంతి భయపడుతూ, పోనీలే అమ్మా, అదేదో పొరపాటున జరిగింది, దీని గురించి నువ్వు పెద్దగా పట్టించుకోవద్దు, ఆ విషయం నేను అప్పుడే మర్చిపోయాను అని అంటుంది. కాని అనన్య మాత్రం, అంత పెద్ద సంఘటనను నువ్వు ఇంత చిన్నగా తీసుకుంటే ఎలా అమ్మా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నీ వీడియోని చూసి నాతో పాటు అందరూ నీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. అంతేకాదు, ఆ ఇన్స్పెక్టర్ రేపటినాడు మళ్లీ ఏ ఆడవాళ్ళపైనా చెయ్యి వెయ్యకూడదు అంటే అతడి పని చేసి తీరాల్సిందే, అతడికి శిక్ష విధించడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చాలా గట్టిగా చెబుతుంది. అప్పుడే కొందరు ఆడవాళ్లు శాంతి దగ్గరికి వచ్చి ఆమెను పరామర్శించి, ఆ ఇన్స్పెక్టర్ మంచివాడు కాదు, ఇప్పటికే చాలామంది అమాయకులను చాలా రకాలుగా బాధపెట్టాడు, ఆ ఇన్స్పెక్టర్ను అస్సలు వదలద్దు అని చెప్పడంతో అనన్యకు ఆ ఇన్స్పెక్టర్పై మరింత కోపం వస్తుంది. వెంటనే తన తల్లితో, అమ్మా, నిన్నే కాపాడుకోలేకపోతే ఈ దేశాన్ని ఎలా కాపాడగలను? ఖచ్చితంగా ఆ ఇన్స్పెక్టర్కి బుద్ధి చెప్పి తీరుతాను అని వెంటనే ఒక ఆటో మాట్లాడుకొని ఆ ఇన్స్పెక్టర్ ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. కాని అక్కడ ఆదిత్యవర్మ ఉండడు. దీంతో ఒక హెడ్ కానిస్టేబుల్, ఏం కావాలమ్మా, ఏం జరిగింది అడగడంతో వెంటనే అనన్య, ఇక్కడ పనిచేసే ఇన్స్పెక్టర్ ఆదిత్యవర్మపై కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని అనడంతో అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళంతా ఆమె మాటలు విని షాక్ అవుతారు. అంతేకాదు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని కొందరు విటకారం చేస్తారు. వెంటనే ఆమె దగ్గర ఉన్న ఫోన్లో వైరల్ అయిన వీడియో చూపిస్తూ, ఇక్కడ కూరగాయలు అమ్ముతున్న మహిళ ఎవరో కాదు, ఆమె నా తల్లి. ఆమె ఏ తప్పు చేయకుండానే ఆ ఇన్స్పెక్టర్ అందరి ముందు మా అమ్మను కొట్టి అవమానించాడు. అందుకే న్యాయం కోసం ఆదిత్యవర్మపై కేసు ఫైల్ చేద్దామనుకుంటున్నాను. మీరు మర్యాదగా నా కంప్లైంట్ తీసుకుంటారా లేదా అని గట్టిగా అడగడంతో అప్పటికే ఆ వైరల్ అయిన వీడియో ఆ పోలీస్ వాళ్లకు తెలియడంతో ఏం చేయాలో అర్థంగాక వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. అదే సమయంలో ఆ స్టేషన్ ఎస్ఏఓ అమర్ లోపలికి వచ్చి అందరూ సైలెంట్గా ఉన్నారు, ఏం జరిగింది అడగడంతో అప్పుడు అక్కడ ఉన్న కానిస్టేబుల్ జరిగిన విషయం మొత్తం చెప్పి ఆ వీడియో కూడా చూపిస్తాడు. దీంతో ఆయన అనన్య ఇచ్చిన కంప్లైంట్లో న్యాయం ఉంది కాబట్టి ఈ కంప్లైంట్ని మీరు తీసుకోకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని వారిపై ఫైర్ అవుతాడు. ఇంతకు ఆదిత్యవర్మ ఎక్కడ ఉన్నాడు అని అమర్ అడగడంతో డ్యూటీలోనే ఉన్నాడు సార్, ఇందాకే బయటికి వెళ్ళాడు అని చెప్పడంతో అమర్ ఆదిత్యవర్మను వెంటనే స్టేషన్కి పిలిపిస్తాడు. అంతేకాకుండా వైరల్ అయిన వీడియో డీజీపీ చూడడంతో ఆయన కూడా ఆదిత్య ఉన్న పోలీస్ స్టేషన్కి చేరుకుంటాడు. ఇక డీజీపీ అమర్తో పాటు ఇతర పెద్ద ఆఫీసర్లు అక్కడికి రాగా అదే సమయంలో ఆదిత్యవర్మ కూడా అక్కడికి రావడంతో వాళ్ళందర్నీ చూసి షాక్ అవుతాడు. ఇక అనన్య ఆదిత్యవర్మను చూడగానే కోపంతో రగిలిపోయింది. కాని చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి ఆమె అక్కడ మౌనంగా నిలబడింది. తరువాత ఆఫీసర్లు అంతా ఆదిత్యవర్మకు ఆ వీడియో చూపించి ఏం జరిగింది అని అడగడంతో వెంటనే ఆదిత్యవర్మ రోడ్డు పక్కన స్పేస్ లేకుండా కూరగాయలు అమ్ముతున్నారని, అందుకే లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది అని చాలా సింపుల్గా చెప్పడంతో వాళ్ళందరికీ బాగా కోపం వచ్చింది. గౌరవమైన పోలీస్ స్థానంలో ఉండి ఎటువంటి తప్పు చేయని ఒక మహిళను కొట్టడం నేరమని వెంటనే అతడిని ఉద్యోగంలో నుంచి డిస్మిస్ చేస్తున్నట్లు ఆర్డర్స్ పాస్ చేశారు. అంతేకాకుండా సెక్షన్ 323, 504, 506 కింద కూడా కేసు నమోదు చేశారు. దీంతో అమాయకురాలి మీద చెయ్యి వేసిన ఇన్స్పెక్టర్కు శిక్ష అని తెలియడంతో వెంటనే మీడియా అనన్య దగ్గరికి వచ్చి ఇంత ధైర్యంగా ఒక పోలీస్ ఆఫీసర్ మీద కేసు పెట్టారు కదా, మరి మీకు ఎలాంటి భయం వేయలేదా అని అడగడంతో అప్పుడు అనన్య ఇలాంటి పోలీస్ ఆఫీసర్ డ్యూటీలో ఉంటేనే అందరూ భయపడాలి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటే ఎంతోమంది అమాయకులు అన్యాయంగా దాడులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా మరొకరికి జరగకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని తెలిపింది. ఇక అనన్య ధైర్యాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. ఆ తర్వాత అనన్య కొన్ని రోజులకే తన ఆర్మీ ట్రైనింగ్ పూర్తి చేసుకుని డ్యూటీలో జాయిన్ అయింది. అంతేకాకుండా తన తల్లికి ఒక చిన్న కూరగాయల షాప్ కూడా పెట్టించింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.